కాకినాడలో కనకదుర్గమ్మ అమ్మవారు శాకంబరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢ మాసం సందర్భంగా కాకినాడ నగరంలోని సంత చెరువు వద్ద ఉన్న కనకదుర్గమ్మ భక్తులకు శాకాంబరిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని కాకినాడ నగరంలో భక్తులే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకుల ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. శాకాంబరి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, జనసేన నగర కమిటీ అధ్యక్షులు తోట సుధీర్తో పాటు కూటమి సభ్యులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆషాఢ మాసం పూజలను కమిటీ సభ్యులు వైభవంగా నిర్వహించారని కొనియాడారు. అమ్మవారిని దర్శించుకున్న వారిలో మాజీ ఎమ్మెల్సీ చిక్కల రామచంద్రరావు, టీడీపీ నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, బీజేపీ సీనియర్ నాయకులు పైడా కృష్ణమోహన్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, చెక్క రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ సిటీలో సినిమా రోడ్లో కనకదుర్గ అమ్మవారి ఆలయం అంటే చాలా ప్రతిష్టాత్మకమైన ఆలయం, గొప్ప నమ్మకమైన ఆలయం. ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరికలు కోరుకుంటే అన్నీ జరుగుతాయనేది పెద్ద నమ్మకం మన కాకినాడ నగర ప్రజలు. మొన్ననే బాలత్రిపుర అమ్మవారిని శాకంబరి అవతారంలో మనం దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు సినిమా రోడ్లో కనకదుర్గ అమ్మవారిని శాకంబరి అవతారంలో ఈరోజు మనకి దర్శన భాగ్యం కలిగించడం జరిగింది. ఈరోజు ఈ ఆషాఢ మాసంలో రాష్ట్రంలో అన్ని దేవాలయాలు కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది మనకి అందరు కూడా. అమ్మవారి దయ వల్ల ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డదో కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందని ప్రజలందరూ ఆశతో మద్దతు ఇచ్చి నెగ్గించారు ఈ ప్రభుత్వాన్ని. ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వానికి భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని, ప్రజలు అనుకున్న కోరికలను నెరవేరాలని, ఈ రాష్ట్రం అన్ని విధాలు అభివృద్ధి చెంది అదేవిధంగా రైతులు పాడి పంటలు పండించుకుని సుఖ సంతోషంతో ఉండాలని, అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, మన రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి చెందితేనే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయనేది ఒక నమ్మకంతో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అన్ని రంగాల్లో కూడా మన రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి పరిపాలన కూడా ఒక ఆదర్శమైన పరిపాలన అందించి ఈ అమ్మవారు సహకరించాలని అన్ని విధాలా కోరుకుంటూ మన పట్టణ ప్రజలకు కూడా సుఖ సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అనుకున్న కోరికలన్నీ ప్రజలన్నీ అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు మరొకసారి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.